రైట్. ఇక్కడ ఫస్ట్ థింగ్ ఏంటంటే టు బీ కంటిన్యూడ్ అని వచ్చినప్పుడు దాని అర్థం ఏంటి అంటే ఇంకా జరగాల్సి ఉంది, ఇంకా పూర్తి కావాల్సి ఉంది, ఇంకా కొనసాగాల్సి ఉంది అని చెప్పేటువంటి ఒక ఆస్పెక్ట్లో to be plus verb number 3 అనే ఒక స్ట్రక్చర్ మనం యూజ్ చేస్తాం. అయితే ఇది ఎందులో ఉంది అంటే ప్యాసివ్ వాయిస్లోనే ఉపయోగించడం జరుగుతుంది. అక్కడ దాని అర్థమైంది అంటే సీరియల్ ఇంకా పూర్తి కావాల్సి ఉంది, సీరియల్ కొనసాగాల్సి ఉంది అని వస్తుంది తప్ప సీరియల్ని వాళ్ళు కొనసాగించాల్సి ఉంది అని కాదు. అక్కడ ఆబ్జెక్ట్ సీరియల్కే ఇంపార్టెన్స్, రైట్? ఇక్కడ కూడా స్ట్రక్చర్ ఎట్లా ఉంటుందంటే ఆబ్జెక్ట్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం. అంటే పని చేసే వ్యక్తికి కాకుండా ఆ జరుగుతున్నటువంటి పనికి, ఆ పనిని రిసీవ్ చేసుకునే ఆబ్జెక్ట్కే మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం ప్యాసివ్ వాయిస్లో అనేది చాలా క్లియర్గా మనం ప్రీవియస్ క్లాసెస్లో నేర్చుకోవడం జరిగింది. సో ఆబ్జెక్ట్తో స్టార్ట్ అయ్యి సెంటెన్స్ బీ ఫామ్స్ వస్తాయి మనకి. ఆబ్జెక్ట్ తర్వాత యామ్ is are అనే బీ ఫామ్స్ యూజ్ చేసిన తర్వాత టు బీ అనే స్ట్రక్చర్ ఉపయోగించడం జరుగుతుంది. టు బీ వచ్చిన తర్వాత వర్బ్ నెంబర్ 3 యాజ్ యూజువల్గా మనం చాలాసార్లు చెప్పుకున్నట్టుగా ప్యాసివ్ వాయిస్ అంటేనే వర్బ్ నెంబర్ 3, ఇంకే వర్బ్ కూడా ఉపయోగించే ఛాన్సే లేదు. సో ఇక్కడ కూడా స్ట్రక్చర్లో మనం వర్బ్ నెంబర్ 3 మాత్రమే ఉపయోగిస్తాం, రైట్? సో మరి object plus am is are plus verb plus to be plus verb number 3 అనేది మన స్ట్రక్చర్. ప్రస్తుతం ఒక పని చేయవలసి ఉంది, ఒక పనిని పూర్తి చేయవలసి ఉంది, ఒక ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయవలసి ఉంది, సినిమా షూటింగ్ని పూర్తి చేయవలసి ఉంది, ఇలా చెప్పేటప్పుడు ఎగ్జాంపుల్స్ని మనం ఫ్రేమ్ చేయొచ్చు. సో మరి ఆ ఎగ్జాంపుల్స్ ఏంటి అనేది చూస్తే కనుక మనకి ఇంకా క్లియర్ పిక్చర్ వచ్చే అవకాశం ఉంది కదా. సో అదేంటనేది ఒకసారి చూద్దాం, రైట్? ఇక్కడ చూడండి, ప్రాజెక్ట్ని పూర్తి చేయవలసి ఉంది, ప్రాజెక్ట్ని పూర్తి చేయవలసి ఉంది అని. ఇక్కడ ప్రాజెక్ట్ అనేది ఏంటి? ఆబ్జెక్ట్. అది ఎవరు పూర్తి చేయాల్సి ఉంది అనేది మనం చెప్పుకోవట్లే, ప్రాజెక్ట్ని పూర్తి చేయాల్సి ఉంది అని మాత్రమే చెప్తున్నాం. కాబట్టి ఇది ఆబ్జెక్ట్. ఇది సింగులరా ప్లూరలా అనేది అబ్జర్వ్ చేస్తే ప్రాజెక్ట్ అనేది సింగులర్ అంటే ఒక్కటే, కాబట్టి ఈజ్ ఉపయోగిస్తాం. మనకు తెలుసు he she ఇట్తో కానీ సింగులర్ నౌన్తో కానీ ఈజ్ మాత్రమే ఉపయోగిస్తాం. యామ్ అనేది ఐతో మాత్రమే, అలాగే ఆర్ అనేది వి యు దేతో పాటుగా ప్లూరల్ నౌన్ వచ్చినప్పుడు కూడా ఆర్ ఉపయోగించడం జరుగుతుంది, రైట్? ఇక్కడ చూడండి, project is to be completed, the project is to be completed అంటే ఆ ప్రాజెక్టు పూర్తి చేయవలసి ఉంది, పూర్తి కావాల్సి ఉంది, లేదా ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేయవలసి ఉంది అని చెప్పుకోవడానికి ఈ విధంగా మనం చెప్తాం. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. సినిమాని రిలీజ్ చేయవలసి ఉంది, ఒక సినిమా ఏదైతే ఉందో దాన్ని రిలీజ్ చేయాల్సి ఉంది. అట్లాంటప్పుడు movie is to be released, movie is to be released. అయితే ఎవరు రిలీజ్ చేస్తారని కాదు, ఆ మూవీని రిలీజ్ చేయాల్సి ఉంది అంటే ఆబ్జెక్ట్కే ఎక్స్క్యూజ్ మీ, ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం మనం, రైట్? ఆబ్జెక్ట్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం కాబట్టి movie is to be released అంటే ఇంకా మూవీ రిలీజ్ కావాల్సి ఉంది అని చెప్పడానికి. ఇక్కడ చూడండి, వ్యాక్సిన్ని కనిపెట్టాల్సి ఉంది, ఇంకా కరోనా వ్యాక్సిన్ ఇంకా కనిపెట్టలేదు కదా, కనిపెట్టాల్సి ఉంది. ఆల్రెడీ హ్యూజ్ డ్యామేజ్ జరిగిపోయింది. We have thousands of people died due to corona virus. కాబట్టి వ్యాక్సిన్ అనేది కనిపెట్టాల్సి ఉంది ఇంకా. అప్పుడు ఏమని చెప్తాము? వ్యాక్సిన్ అంటే సింగులరే కాబట్టి vaccine is to be discovered, vaccine is to be discovered లేదా ఇన్వెంటెడ్ అని కూడా చెప్పొచ్చు. Vaccine is to be invented లేదా vaccine is to be discovered అంటే కనిపెట్టాల్సి ఉంది అని ఫర్ కరోనా వైరస్, రైట్? ఇక్కడ లేదా corona vaccine is to be discovered అని కూడా చెప్పొచ్చు. ఆ ఫ్యాక్టరీని తరలించాల్సి ఉంది, ఆ ఫ్యాక్టరీని షిఫ్ట్ చేయాల్సి ఉంది. అలాంటప్పుడు ఏమని చెప్తామంటే the factory is to be shifted from the public places to another place, right? ఇక్కడ ప్రజలు ఉండే ప్లేస్ నుండి దాన్ని తీసేయాల్సి ఉంది. అలాంటప్పుడు ఏం చెప్తామంటే the factory, the chemical factory is to be shifted అంటే తరలించాల్సి ఉంది ఫ్యాక్టరీని. ఎవరు తరలిస్తారని చెప్పుకోవట్లే, ఫ్యాక్టరీని తరలించాల్సి ఉంది కాబట్టి ఆబ్జెక్ట్కే మనం ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. ఇక్కడ ఫ్యాక్టరీని తరలించాల్సి ఉంది, ఫ్యాక్టరీని షిఫ్ట్ చేయాల్సి ఉంది అని చెప్పడానికి factory is to be shifted from the public place. Yeah, అలాగే పెన్షన్స్ రిలీజ్ చేయవలసి ఉంది. గవర్నమెంట్ వచ్చేసి గవర్నమెంట్ రిలీజ్ చేయాల్సి ఉంది అని చెప్పట్లే, పెన్షన్స్ రిలీజ్ చేయాల్సి ఉంది అని చెప్తున్నాం. అంటే ఆబ్జెక్ట్ని హైలైట్ చేస్తున్నాం. అక్కడ సబ్జెక్ట్ ఎవరు? గవర్నమెంటే రిలీజ్ చేస్తుంది, మనకు సబ్జెక్ట్తో పని లేదు, ఆబ్జెక్ట్ని హైలైట్ చేస్తున్నాం. పెన్షన్స్, ఇక్కడ పెన్షన్స్ అనేది ప్లూరల్ కాబట్టి ఏం యూజ్ చేస్తామో బీఫామ్ are మాత్రమే ఉపయోగిస్తాం. అలాంటప్పుడు ఏమవుతుంది? Pensions are to be released, pensions release చేయవలసి ఉంది. అలాగే pensions are to be distributed, పెన్షన్స్ని distribute చేయాల్సి ఉంది. ఈ విధంగా pensions are to be given అంటే పెన్షన్స్ని ఇవ్వాల్సి ఉంది అని చెప్పడానికి. ఈ విధంగా ప్రస్తుతం చేయవలసి ఉంది అని చెప్పడానికి am is are to be plus verb number 3. ఈ స్ట్రక్చర్ గుర్తుపెట్టుకోండి, you can make lots of sentences. Okay, let's move on to the other thing. ఇక్కడ చూస్తే కనుక ఆబ్జెక్ట్ తర్వాత వాజ్ వర్ వచ్చి టు బి అనే స్ట్రక్చర్ని యూజ్ చేస్తూ ప్లస్ వర్బ్ నెంబర్ 3 ఉపయోగిస్తున్నాం. అయితే ఇక్కడ ఏంటి ఈ స్ట్రక్చర్ని చూస్తే కనుక దీని మీనింగ్ ఇది ఎక్కడ యూజ్ చేస్తామంటే చేయవలసి ఉండే, డిఫరెన్స్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చేయవలసి ఉంది అంటే ప్రస్తుతం కానీ ఫ్యూచర్లో కానీ చేయవలసి ఉంది, రైట్? ఇక్కడ ఈ ప్యాటర్న్లో ఈ కాంటెక్స్ట్లో మనం ఏం చెప్తున్నామంటే ప్రస్తుతం చేయవలసి ఉంది లేదా భవిష్యత్తులో చేయవలసి ఉంది అనే కాంటెక్స్ట్ ఇది. ఇక్కడికి వచ్చినప్పుడు ఇంతకు ముందే చేయవలసి ఉండే కానీ చేయలేదు అని చెప్పేటువంటి కాంటెక్స్ట్లో ఈ స్ట్రక్చర్ ఉపయోగిస్తాం. ఇంతకు ముందే జరగాల్సి ఉండే కానీ జరగలే, ఇంతకు ముందే చెప్పాల్సి ఉండే కానీ చెప్పలే, ఈ పాటికే రిలీజ్ కావాల్సి ఉండే కానీ రిలీజ్ కాలే, ఈ పాటికే పూర్తి కావాల్సి ఉండే కానీ పూర్తి కాలేదు, పూర్తి చేయలేదు. ఇట్లాంటి ఒక కాంటెక్స్ట్లో మనం ఈ స్ట్రక్చర్ ఉపయోగిస్తాం. అప్పుడు ఏమవుతుంది, ఆబ్జెక్ట్ తర్వాత was were plus to be వచ్చిన తర్వాత వర్బ్ నెంబర్ 3 ఉపయోగించడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ చూడండి మీనింగ్ ఏమొస్తుంది, చేయవలసి ఉండే అంటే గతంలో అన్నట్టు కానీ చేయలేదు, జరగవలసి ఉండే కానీ జరగలేదు, పూర్తి కావాల్సి ఉండే కానీ పూర్తి కాలేదు అని చెప్పడానికి. ఇక్కడ చూడండి, కరోనాని తగ్గించాల్సి ఉండే ప్రభుత్వం ఈ పాటికి కంటైన్ చేసి ఉండాల్సి ఉంది, అంటే నియంత్రించాల్సి ఉండే, తగ్గించాల్సి ఉండే. కానీ ఏమవుతుంది, cases have been mounting, right, touching the skies. Every day 5,000 6,000 cases are being reported కదా. కాబట్టి ఇక్కడ ఏమని చెప్తాం, కరోనా అనేది సింగులర్ కాబట్టి వాజ్ ఉపయోగిస్తాం. ఇక్కడ మనం ఏంటి, I, he, she, it అనే పర్సన్స్తో వాజ్ ఉపయోగిస్తాము, మిగతా రెస్ట్ ఆఫ్ the పీపుల్తో వర్ ఉపయోగించడం జరుగుతుందని మనం ఆల్రెడీ తెలుసుకొని ఉన్నాం కదా. ఇక్కడ కరోనా అనేది సింగులర్ కాబట్టి corona was to be contained అంటే కరోనాని తగ్గించాల్సి ఉండే అని చెప్పడానికి. ఓకే, అలాగే ఎయిర్పోర్ట్స్ని మనకి first case was reported on January 30. January 30 రోజు ఫస్ట్ కేస్ ఇండియాలో రిపోర్ట్ అయింది. అయితే లాక్డౌన్కి ముందే ఎయిర్పోర్ట్స్ని షట్ డౌన్ చేసి ఉండాల్సింది, I mean చేయవలసి ఉండే. ఎందుకు, అప్పుడే ఎయిర్పోర్ట్స్ని చేసి ఉంటే కరోనా ఇండియాలోకి ఎంటర్ అయ్యేది కాదు కదా. అప్పుడే ఏంటి అంటే మూసివేయాల్సింది అప్పుడే. ఏది ఎయిర్పోర్ట్స్ ఎప్పుడైతే మన ఫస్ట్ కేస్ ఇండియాలో రిపోర్ట్ అయిందో అప్పుడే ఎయిర్పోర్ట్స్ని షట్ డౌన్ చేసి ఉండాల్సింది కదా, చేసి ఉండవలసింది, కానీ చేయలే. అందువల్ల కరోనా ఎంటర్డ్ ఇండియా. సో ఇక్కడ ఏమని చెప్తాము, ఎయిర్పోర్ట్స్ అనేది ప్లూరల్ అంటే మోర్ దాన్ వన్ కాబట్టి వర్ ఉపయోగిస్తాం. Airports were to be shut down, airports were to be shut down soon after reporting the first case, soon after reporting the first case in India.
ఫస్ట్ కేసు రిపోర్ట్ అయిన వెంటనే airports were to be shut down, మూసివేయవలసి ఉండే, కానీ they did not. మూసేసిందా? No, they did not, మూసివేయలే. అందువల్ల ఏమైంది? Corona has entered all over the India and it's affecting thousands, thousands of people, lakhs of people, right? Anyway, let's go for some more examples. ఇక్కడ కూలీల్ని తరలించాల్సి ఉండే ముందే, వలస కూలీలు ఉంటారు కదా, వాళ్ళందరినీ లాక్డౌన్కి ముందే తరలించాల్సి ఉండే, కానీ ఏం చేసిండ్రు? తరలించలే కదా. కాబట్టి ఇక్కడ ఏమని చెప్పొచ్చు? మైగ్రెంట్ లేబరర్స్, లేబరర్స్ మనకి వలస కూలీలు అంటే మైగ్రెంట్ లేబరర్స్ అంటారు. రోజువారీ పని చేసుకునే రోజువారీ కూలీలను డైలీ లేబరర్స్ అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ మైగ్రెంట్ లేబరర్స్ అంటే people come from different states to some different place to work, right? వాళ్ళు ఎక్కడైతే అక్కడ వాళ్ళ నేటివ్ ప్లేసెస్లో వర్క్ దొరకక వేరే వేరే ప్లేసెస్కి వలస వస్తూ ఉంటారు చూడండి, వాళ్ళందరినీ మైగ్రెంట్ లేబరర్స్ అంటారు. ఇప్పుడు వాళ్ళంతా they have been walking thousands of kilometers without food, without essential goods to live, to make a living. వాళ్ళంతా చనిపోతున్నారు రోడ్ల మీదనే, వాళ్ళకి తిండి లేకుండా. సో వాళ్ళని గవర్నమెంట్ తరలించాల్సి ఉండే, అయితే వాళ్ళు ఈ పాటికి తరలించబడాల్సి ఉండే, కానీ ఏమైంది? చేయలే. కాబట్టి ఇక్కడ వలస కూలీల్ని మైగ్రెంట్ లేబరర్స్ అంటారు. Labourers were to be evacuated లేదా labourers were to be sent back to their home, sent back to their native places. Labourers were to be sent back to their native places అంటే వాళ్ళని వాళ్ళ నివాస ప్రాంతాలకి పంపించాల్సి ఉండే, కానీ ఏం చేసింది గవర్నమెంట్? They did not, పంపించలేదు. ఇప్పుడు వాళ్ళంతా నడుచుకుంటూ వెళ్తున్నారు. They have been facing lots of problems, right? Yeah. Kaleshwaram ఈ పాటికే పూర్తయిపోయి ఉండాల్సింది, పూర్తి చేయవలసి ఉండే కాళేశ్వరంని, కానీ ఏమైంది? పూర్తి కాలే ఇంకా. కాబట్టి ఏం చెప్తారు? కాళేశ్వరం అనేది సింగులర్ కాబట్టి Kaleshwaram was to be completed, Kaleshwaram was to be completed but they did not. అంటే కాళేశ్వరం ఈ పాటికే పూర్తి అయిపోయి పూర్తి చేయవలసి ఉండే కాళేశ్వరంని, కానీ అయిందా? No, they did not. అంటే చేయలేదు అని, పూర్తి చేయవలసి ఉండే కానీ చేయలేదు. అలాగే ఆ సినిమా రిలీజ్ కావాల్సి ఉండే, కరోనా వల్ల కాలేదు అని చెప్పుకోవచ్చు, right? So the movie was to be released by this time but it was not, అంటే రిలీజ్ కాలేదు, due to corona virus, due to lockdown, lockdown వల్ల అది రిలీజ్ కాలేదు అని. సో ఈ విధంగా చేయవలసి ఉండే అంటే వాజ్ వర్ తర్వాత to be plus verb number 3, చేయవలసి ఉంది అంటే ఆబ్జెక్ట్ తర్వాత am is are plus to be plus verb number 3. సింపుల్గా ఈ స్ట్రక్చర్స్ని ఇంప్లిమెంట్ చేయండి. అలాగే మీకు ఒక సింపుల్ ట్రిక్ చెప్తాను నేను. ఇక్కడ సింపుల్గా లంచ్ చేసావా, లంచ్ తీసుకున్నావా అంటే లేదు, టు బి టేకెన్.
తీసుకోవాల్సి ఉంది. యెట్ టు బీ టేకెన్ ఇంకా తీసుకోవాల్సి ఉంది, ఇంకా చేయవలసి ఉంది. కంప్లీట్ అయిందా అంటే నో, టు బీ కంప్లీటెడ్ అంటే పూర్తి కావాల్సి ఉంది. ఈ విధంగా సింపుల్గా చెప్తాం. స్పోకెన్ లాంగ్వేజ్లో మొత్తం స్ట్రక్చర్స్ చెప్పకుండా ఏం చెప్తారంటే ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. సో ఎవరైనా have you taken lunch అంటే not yet, not yet to be taken అంటే ఇంకా తీసుకోవాల్సి ఉంది, ఇంకా చేయాల్సి ఉంది, లంచ్ తినాల్సి ఉంది అని చెప్పడానికి. అలాగే వర్క్ కంప్లీట్ అయిందా అంటే నో, not yet, ఇంకా కాలేదు, యెట్ టు బీ కంప్లీటెడ్ ఇంకా కావాల్సి ఉంది అని చెప్పడానికి. సో టు బీ డన్ చేయాల్సి ఉంది, రైట్. టు బీ సీన్ చూడాల్సి ఉంది, like to be observed observe చేయాల్సి ఉంది, టు బీ సెంట్ పంపించాల్సి ఉంది. ఈ విధంగా టు బీ టేకెన్ చేయాల్సి ఉంది, తీసుకోవాల్సి ఉంది, టు బి గివెన్ ఇవ్వాల్సి ఉంది. షార్ట్కట్లో మనం స్పోకెన్ టైంలో యూజ్ చేసే ప్రయత్నం చేయండి.